ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీలో గనక ఈ మూడు అలవాట్లు ఉంటే జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేరు. కోపము, మొండితనము, చెడు అలవాట్లు ఎవరిలోనైతే ఉంటాయో వారు జీవితంలో ఏది తలపెట్టినప్పటికీ కూడా వారు సక్సెస్ కాలేరు. వాటిని వదిలించుకోవటం చాలా కష్టమైనప్పటికీ కూడా ఇలాంటి రెమెడీస్ ఎవరైతే ఆచరిస్తారో వాటి నుంచి బయటపడి వారు అష్టైశ్వర్యవంతులై కావచ్చు. మరి మీరు చేయవలసిన రెమెడీ ఏమిటి అనంటే, ప్రతి వ్యక్తి కూడా కోపానికి దాసుడైపోతూ ఉంటాడు. అదేవిధంగా మొండితనం, నేను పలికిందే నిజం, నాకే అన్నీ తెలుసు, నేను చెప్పేదే కరెక్ట్ అనే భావంతో ఉంటాడు. రెండోది చెడు అలవాట్లు, నేను చేసే తప్పని ప్రతి వ్యక్తికి తెలుసు, కానీ ఆ తప్పుని మీరు ఐడెంటిఫై చేసినప్పటికీ కూడా పదే పదే అదే తప్పు చేస్తూ ఉంటాం. దానివల్ల మీరు ఏది మొదలుపెట్టినా చివరి వరకు వెళ్ళలేరు, అలాగే విజయం సాధించలేరు, ఆర్థికంగా ఎదగలేరు. దీనితో పాటుగా కుటుంబ సభ్యుల మధ్యన అక్కర్లేని కలహాలు, మనశ్శాంతి లేకపోవటం, ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి. మరి వీటి నుంచి బయటపడాలి అంటే మీరు ఈ చిన్న రెమెడీని నమ్మకంతో ఆచరించి చూడండి. ఒక శనివారం రోజున ఒక కొబ్బరికాయ తీసుకుని నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేస్తూ రవిగ్రహం ముందు మొదలుపెట్టి మనసులో ఇలా సంకల్పం చేయండి. ఎటువంటి గ్రహదోషములు ఉన్నప్పటికీ కూడా ఈ క్షణానే నాలో ఉంచి తొలగిపోవాలి. నాలో ఉన్న కోపం ఈ క్షణమే మీ పాదాల దగ్గర వదిలేస్తున్నాను. నాలో ఉన్న మొండితనం, నాలో ఉన్న దురలవాట్లని ఈ క్షణమే నవగ్రహాల యొక్క పాదముల చెంత వదిలినట్లుగా భావన చేసి 9 ప్రదక్షిణలు చేసి ఆ కొబ్బరికాయని ఎవరూ లేని ప్రదేశంలో ముక్కలు ముక్కలుగా పగిలేటట్టుగా పగలగొట్టండి. ఇలా పగలగొట్టేటప్పుడు మీ భావన ఎలా ఉండాలంటే, మీలో ఉన్న ఈ మూడు దుర్గుణాల్ని మీలోంచి బయటికి పంపించేసినట్లుగా ఫీల్ అవ్వండి, తొలగిపోయినట్లుగా ఫీల్ అవ్వండి. ఆ తర్వాత అక్కడ shivalayamలో మీరు పరమేశ్వరుని దర్శించి ఒక 10 నిమిషాల పాటు ధ్యానం చేయండి. చేసి భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీలో ఉన్న నెగిటివ్, ఏంటా నెగిటివ్? కోపము, మొండితనము, అలాగే చెడు అలవాట్లు, ఈ మూడు కూడా మీలోంచి తొలగిపోయినట్లుగా ఫీల్ అవుతూ మీరు సంకల్పం చేయండి. అలా 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కానీ ఓపుకుంటే అరగంట కానీ ధ్యానం చేయండి. ఇలా చేసి ముఖ్యంగా మీరు మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శిస్తూ ఉండండి. ఎందుకనంటే జ్ఞానాన్ని ప్రసాదించేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాబట్టి ఆ స్వామి దర్శించి కుదిరితే ఆయన్ని అభిషేకం చేయండి ఆవు పాలతో. ఇలా గనక 9 మంగళవారాలు చేసిన యెడల జ్ఞానము మనకి వచ్చి తీరుతుంది. ఎప్పుడైతే ఆలోచించే జ్ఞానం మనకు కలిగిందో, మీ మనసును మీరు జయించగలిగారో, మీరు ఈ మూడింటి నుంచి ఈజీగా బయటపడగలుగుతారు. దీనితో పాటుగా శుక్రవారము, మంగళవారము మీ దగ్గరలో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే, దేవాలయంలో ఉంటే ఇంకా మహాద్భుతం. ఆ రావి చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలు చేయండి. చేసేటప్పుడు మీలో ఉన్న మొండితనం, కోపం, అలాగే దురలవాట్లు ఈ క్షణమే వదిలేస్తున్నా అని చెప్పి ఫీల్ అవుతూ చేయండి. ఇలా చేస్తూ ప్రతినిత్యం ఒక అరగంట సేపు ధ్యానం చేస్తూ మీలోని మార్పుని మీరు గుర్తిస్తూ ప్రతి సెకను ఎరుకుతూ ఉంటూ, నేను ఇలా ఉండకూడదు, ఇలా ఉండటం వల్ల నాకు మనశ్శాంతి కరువవుతుంది, ఇలా ఉండటం వల్ల నేను అక్కర్లేని గొడవల్ని నేను తెచ్చుకుంటున్నాను, ఇలా ఉండటం వల్ల నేను కొన్ని కోల్పోతున్నాను, అలాగే బంధాలను దూరం చేసుకుంటున్నాను, ఇవన్నీ గుర్తించి ప్రతి సెకను ఎరుకుతూ ఉంటూ ప్రతి సెకను కూడా మార్చుకునే ప్రయత్నం చేయండి. ఇలా గనక చేస్తే తప్పకుండా మీరు ఈ మూడు దుర్గుణాల నుంచి బయటపడగలుగుతారు. ఎప్పుడైతే బయటపడ్డారో మీకు అష్టైశ్వర్యాలు మీరు ఈజీగా ఆకర్షించగలుగుతారు. మనకు కావాల్సింది ఏమిటి? డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం. ఈ నాలుగు మన దగ్గరికి రావాలంటే ఈ మూడు దుర్గుణాల్ని ఈ క్షణమే మీరు వదిలేయాలి. వదిలేయటం అంత ఈజీ కాదనుకున్నాం, వదలటానికి రెమెడీస్ చేసుకున్నాం. ఎవరైతే నమ్మకంతో చేశారో వారు ఈజీగా వదిలేయగలుగుతారు, అష్టైశ్వర్యాల్ని ఆకర్షించగలుగుతారు. మా దగ్గరికి ఎంతోమంది ఆర్థిక ఇబ్బందులతో, అలాగే జీవితంలో ఎప్పుడూ మనశ్శాంతి లేదని ఎంతోమంది వచ్చి మేం చెప్పిన రెమెడీస్ పాటించి వారి జీవితంలో ఉన్నతంగా ఆర్థికంగా ఎదిగారు, హ్యాపీగా బంధాలను సెట్ చేసుకుని ఆనందంగా ఉన్నారు. చాలామందిని మేము వీడియోల రూపంలో మీకు చూపిస్తూ ఉన్నాం. మరి మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఈ కేరళ సంఖ్యా జ్యోతిషంలో ఒక్కసారి మీరు గనక సందర్శించినట్లయితే మీ జీవితంలో ఉన్నత ఫలితాలు పొందుతారు. డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందం మీ సొంతం అవుతాయి.
నా పేరు ధనలక్ష్మి, మా వారి పేరు చంద్రశేఖర్ రెడ్డి. మేము జొన్నపాడు అనే గ్రామంలో ఉంటాము. jkr గారి దగ్గరికి మా పరిస్థితి బాగోక వచ్చాము కలుద్దామని. వస్తే ఆయన చెప్పారు, ఇలా మీ వారికి భవిష్యత్తులో యాక్సిడెంట్ అవుతుంది, మీరు రుద్రాక్ష అవి వేసుకోవాలి, చేయాలని చెప్పారు. మేము ఓన్లీ ఆయన పేరు కరెక్షన్ ఇచ్చారు, ఆ పేరు ఒక్కటి వరకు చేసి పూజ ఒక్కటి చేసేవాళ్ళము. రుద్రాక్ష అవి తీసుకోలేదు, శ్రద్ధ చూపించలేదు వాటి మీద. తర్వాత ఆయన చెప్పినట్లు కొన్ని రోజులకి యాక్సిడెంట్ అయింది. తర్వాత కంగారుగా వచ్చి అడిగితే దానికి సొల్యూషన్ రుద్రాక్షను రత్నం పెట్టుకోవాలని చెప్పారు. మేము తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయనకి క్యూర్ అయింది. ఆయన క్యూర్ అయిన తర్వాత నాకు హెల్త్ బాగోకపోవడంతో నేను మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి నాకు ఇలా హెల్త్ బాగోట్లేదండి, కొంచెం చికాకుగా ఉంది ఫ్యామిలీలో అని చెప్తే ఆయన నాకు కూడా నా పేరు నా ధనలక్ష్మి అనే పేర్లు నాకు కూడా కరెక్షన్ చేసి రుద్రాక్షను రత్నము ఇచ్చారు. దానివల్ల నాకు కూడా ఇప్పుడు హెల్త్ క్యూర్ అయిపోయింది. మేమిద్దరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాము. మాకున్నటువంటి వ్యాపార ఇవన్నీ కూడా మాకు ఇప్పుడు బాగా సర్దుబాటు అని ఇవన్నీ jkr దయ వల్లే జరిగింది.